శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. మన హిందూ ధర్మంలో కొన్ని మాసాలకి చాలా పెద్ద విశిష్టతనే ఉంది. మనము తరచుగా చెప్పే ఆ కా మా వై అని మనము కొన్ని మాసాలను చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తాము. ఆశ్వీజం, కార్తీకం, మాఘమాసం, అలాగే వైశాఖ మాసం. ఇప్పుడు నడుస్తున్న మాసం పేరే వైశాఖ మాసం అంటారు. ఈ వైశాఖ మాసానికి సుబ్రహ్మణ్య స్వామి వల్ల ఆ పేరు వచ్చింది. విశాఖుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. అందుకు కారణంగానే మనము ఈ మాసాన్ని వైశాఖ మాసము అని అంటాము. ఈ వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమికి అత్యద్భుతమైన ఫలితం ఉన్నది. అంటే ఈ వైశాఖ పౌర్ణమి అత్యంత శక్తివంతమైన రోజులలో ఒకటి. అందుకనే ఈ యొక్క పౌర్ణమిని అంటే వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అని మన పెద్దలు ఎంతగానో కొనియాడారు. ఈ మహావైశాఖి రోజు మీరు ఒక చిన్న పని చేస్తూ కూడా కోటి రెట్లు ఫలితం మీకు రాబోతుంది. అంటే ఒక్క రూపాయి దానం చేస్తే కోటి రూపాయల దాన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ రోజును మీరు ఎలాగైనా సద్వినియోగం చేసుకొని పుణ్యాత్ములకు, బ్రాహ్మణులకి కొన్ని వస్తువులు ఇవ్వడం వల్ల మీ పుణ్య ఖాతా పెరుగుతుంది. మనము హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళం చేయవలసిందంతా దానము, ధర్మము. కాబట్టి ఈ యొక్క మహావైశాఖి రోజు అంటే ఇప్పుడు రాబోయే వైశాఖ పౌర్ణమి రోజు మీరు బ్రాహ్మణులకు కానీ సజ్జనులకు కానీ కొన్ని వస్తువులను దానం చెయ్యండి. అవి పంచెల జత అంటే వస్త్రద్వయం. వారు కట్టుకునే విధంగా మీరు ఒక పంచెల జత కానీ, లేదా ఒక షర్టు ప్యాంటు కానీ, లేదా ఒక చీరే జాకెట్టు, ఇట్లా ఏవైనాను ఆ అవతల వారు ఏవైతే కట్టుకుంటారో అటువంటివి. ఆ తరువాత వారికి విసనకర్రే వాళ్ళు విసురుకోవటానికి, అలాగే ఉదక కుంభం లేదా ఉదక భాండం, దాంట్లో మంచిగా చల్లటి నీరు పోసి అంతలో ఇంత ఇలాచి అంటే యాలుకలు కలిపి ఆ చల్లని నీటిని ఇంత పైకం పెట్టి ఆ బ్రాహ్మణులకు, సద్బ్రాహ్మణులకి, ఆ సజ్జనులకి దానం చేయండి. అలాగే మీరు ఛత్రము అంటే ఒక గొడుగు లాంటిదనమాట. ఆ గొడుగును కూడా వారికి దానం చేయండి. అలాగే ఈ కాలంలో మనకు మామిడి పండ్లు చాలా విరివిగా దొరుకుతాయి. కాబట్టి ఒక 4 మామిడి పండ్లకు తక్కువ కాకుండా ఆ సజ్జనులకి దానం చేయండి. అలాగే పాదరక్షలు, ఎందుకంటే ఇప్పుడు భగభగ మండిపోయే భానుడు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ భానుడి యొక్క తాపాన్ని తాళటానికి వారికి ఈ యొక్క పాదరక్షలను కూడా దానం చేయవలే. అప్పుడు వారు ఎంతో సంతృప్తితో మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. అప్పుడు మీ యొక్క తరతరాలు వృద్ధి చెందుతూనే ఉంటాయి. ఆ పుణ్యము ఇంకెక్కడనూ రాదు. కాబట్టి మీరు ఈ యొక్క మహావైశాఖిని సద్వినియోగం చేసుకొని ఇంకొక 10 మందికి కూడా చెప్పి వారితో కూడా ఈ యొక్క క్రతువులు చేయించి మన హిందూ ధర్మాన్ని కాపాడండి. జై గురుదేవ్.